హాయ్ అండి. Welcome back to our channel. నేను లాస్ట్ అంటే ఒక 15-20 డేస్ కొన్ని రోజులు వీడియోస్ పెట్టలేదనమాట. మళ్ళీ నేను షార్ట్ అప్లోడ్ చేశాను. ఎందుకు పెట్టలేదు అంటే మా చెల్లి మ్యారేజ్‌కొచ్చాను అని. నేను చాలా వీడియోస్ షార్ట్స్‌లో కూడా చెప్పాను. మేము 5 మెంబర్స్ సిస్టర్స్ అని చెప్పేసి. ఇప్పుడు మా నాలుగో చెల్లి పెళ్ళనమాట. అందుకు మ్యారేజ్‌కొచ్చాను. దానికి సంబంధించిందే ఈ వీడియో. ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా అంటే ఏ వీడియోస్, షార్ట్స్ లేకుండా డైరెక్ట్ పెళ్లి వీడియో పెడుతున్నాను, మ్యారేజ్ వీడియోస్ అంటే దానికి ఒక రీజన్ ఉంది. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఊరికి, మా ఊరికి కాస్త లాంగ్ ఉంది కాబట్టి నేను ఎక్కువ సార్లు వెళ్ళలేకపోయాను. ఒకసారి మ్యారేజ్ ఫిక్స్ అయ్యింది. మళ్ళీ నెక్స్ట్ ఎంగేజ్‌మెంట్‌కి వెళ్ళాను అంతే. అందుకే దానికి సంబంధించిన చిన్న చిన్న వీడియోస్, షార్ట్స్ పెట్టలేకపోయాను. కాస్త బిజీగా ఉండడం వల్ల. ఇది ఇప్పుడు ప్రజెంట్ వీడియో వచ్చేసి మా చెల్లెల్ని ఇవాళ పెళ్లి కూతుర్ని చేస్తారు. మ్యారేజ్ 16, 17 అయ్యింది. 18 గ్యాప్, 19కి రిసెప్షన్ అయితే అయ్యింది. ఇవాళ పెళ్లి కూతుర్ని చేశారనమాట. 15th November 15th. కాబట్టి మా ఇంట్లో సెంగేరు గంప తెస్తారు పెళ్లి కూతుర్ని చేసిన రోజు. మా ఇంట్లో ఏమంటే ఎప్పుడు నేనే తెస్తాననమాట. మా చెల్లెలు ఇప్పుడు మా ఇంట్లో నా పెళ్లి తర్వాత మూడో మ్యారేజ్ ఇది. మా ఫోర్త్ సిస్టర్‌కి కాబట్టి ప్రతిసారి నేనే సెంగేరు గంప తెస్తాను కాబట్టి మా అమ్మ సింబాలిక్‌గా నువ్వే తీసుకురావాలి ఈసారి అంటే నేను మా పెద్దమ్మ బయలుదేరుతున్నాం ఇక్కడ. అక్కడ ఏమేమి తీసుకోవాలి అని అక్కడ మొత్తం రాసుకొని దానికి సంబంధించిన వస్తువులన్నీ తీసుకొని రావడానికి వెళ్తున్నాం నేను మా పెద్దమ్మ. చాలామందికి సెంగేరు గంప అంటే ముస్లిమ్స్ కదా తీసుకోరు కదా అనుకుంటుంటారు. కాకపోతే మేము ముస్లిమ్స్‌లో మామూలు హిందూస్‌లో కొన్ని వేరియంట్స్ ఎట్లుంటాయో ముస్లిమ్స్‌లో కూడా వేరియంట్స్ ఉంటాయి కదా! అందులో మేము దూదేకుల అంటే పింజరోళ్ళు అని కూడా అంటారు కదా! దానికి సంబంధించిందనమాట. కాబట్టి కొన్ని పద్ధతులు అయితే చేస్తాం మేము. ఇక్కడ సెంగేరు గంప తీసుకొని వచ్చినాం బజార్‌కెళ్ళి నేను మా పెద్దమ్మ. ఇక్కడ నాకు ఎవరైతే ఆ గంపను మోసుకొని వస్తారో వాళ్ళకి దిష్టి తీస్తారనమాట. అయి కొత్త గంప అవన్నీ దాంట్లో ఏమేమి ఉంటాయో అవన్నీ లోపలికి తీసుకొచ్చేటప్పుడు ఇక్కడ మా పెద్దమ్మ నాకు దిష్టి తీస్తున్నారు. దాంట్లో ఏమున్నాయి అనేది నేను చెప్తాను. పెళ్లి కొడుక్కి సంబంధించిన వస్తువులు అంటే మేము పెళ్లి కూతురు వాళ్ళం కాబట్టి పెళ్లి కొడుకు సంబంధించిన వస్తువులు, కొబ్బరి గిన్నెలు, మళ్ళీ వచ్చేసి ఆ అబ్బాయికి మేము ఇవ్వాల్సినవి మెయిన్ మెయిన్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. చాలామంది పెద్దవి తెచ్చుకుంటారు. కాకపోతే వద్దులే మేము ఎందుకు అనవసరంగా అని చెప్పేసి కాస్త చిన్నదే తెచ్చుకున్నాము. పల్లెటూర్లలో అయితే ఇలాంటి ఫార్మాలిటీస్ ఎక్కువగా పాటిస్తారు. మాది కర్నూలు అయినా కూడా మా అమ్మ ఒక్క పద్ధతి కూడా మిస్ అవ్వకుండా అన్నీ చెయ్యాల్సిందే అని చెప్పేసి ఇవన్నీ పాటిస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ మా పెద్దమ్మ నా మొహం కడిగి 3 సార్లు ఉల్లిగడ్డతో తీసి మళ్ళీ టెంకాయ కొట్టి లోపలికి పిలుచుకుంటుంది.
చాలామందికి ఇది కాస్త డిఫరెంట్‌గా అనిపించొచ్చు. ముస్లిమ్స్ ఇలా గూడా చేసుకుంటారా అని. యెస్, మేమైతే చేసుకుంటాము. మా అమ్మ మా పెళ్ళిళ్ళలో ఒక్కటి గూడా వదలకుండా అన్ని ఫార్మాలిటీస్, అంటే మన పెద్దల నుంచి ఏదైతే వస్తుందో అవన్నీ ఫార్మాలిటీస్ ఖచ్చితంగా పాటించాలి అని చెప్పేసి పాటిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా మధ్యాహ్నం లోపు ఆ గంప తేవడం అవన్నీ వర్క్స్ అయిపోయాయి. ఇప్పుడు మళ్ళీ ఈవినింగ్‌కి ఒక 40, 50 మెంబర్స్‌కి వంట చేయడానికి మేమే ప్రిపేర్ చేసుకుంటున్నాం ముగ్గురు అక్క చెల్లెళ్ళము. ఎంత సందడిగా ఉంటుంది కదా! అందరం మాట్లాడుకుంటూ. అక్కడ వీడియోలో మీకు తెలిసిపోతుంది మేమంతా ఎంత హ్యాపీగా ఉన్నాము, ఎలా మాట్లాడుకుంటున్నాము, కబుర్లు చెప్పుకుంటున్నాము అని చెప్పేసి. ఈ 15 డేస్ అనేవి మా లైఫ్‌లో, అంటే మా అక్క చెల్లెళ్ళ లైఫ్‌లో చాలా మెమొరబుల్ డేస్ అనే చెప్పాలి. చాలా ఇయర్స్ తర్వాత నేను అక్కడ ఒక 10-15 డేస్ ఉన్నాను. లేకపోతే ఎప్పుడెళ్ళినా 1 ఆర్ 2 డేస్‌లోనే తిరిగొచ్చేదాన్ని. మహా అయితే ఒక 5-6 డేస్ హాలిడేస్‌కైతే అంతే. ఇక్కడ మిద్దె పైన చేస్తున్నాం, అంటే మేడ పైన చేస్తున్నాం వంట. కింద కాస్త ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి. ఫస్టు నాన్ వెజ్ అయితే చేయడం లేదు. ఎందుకంటే కాస్త బడ్జెట్ ఫ్రెండ్లీలోనే పోవాలి అని చెప్పేసి మా అమ్మ వద్దు నాన్ వెజ్ అంటే సరే అని చెప్పేసి ఆలు వంకాయ కర్రీ, అలాగే బగారా రైస్, మరి దాల్చా చేసామన్నమాట. ఈ మూడిటికి కాస్త పెరుగు పచ్చడి కూడా చేసుకున్నాము. మేడ పైన నేనే చేస్తున్నాను. అంటే మా చెల్లెలు వాళ్ళు అన్నీ తెచ్చివ్వడము, అందివ్వడం అవన్నీ హెల్ప్ చేశారు. నేను వంట చేస్తున్నాను. వాటిలోకి మసాలాలు అవి ఇవి ఎంతెయ్యాలి అని చెప్పేసి. ఎవరైనా వంట వాళ్ళని పెట్టుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే ఇందాకే చెప్పాను కదా నేను బడ్జెట్ ఫ్రెండ్లీలోనే పోవాలి అని చెప్పేసి ఎవ్వరికీ ఆ అవకాశము, ఆప్షన్ ఇవ్వకుండా ఇవాల్టికైతే నేనే వంట చేస్తున్నాను. పెళ్లి కూతురుని చేసిన రోజుకి ఒక 50 మెంబర్స్ దాకా. ఇంకా నెక్స్ట్ జోడేకి, నిఖాకి అయితే వంట మాస్టర్‌ని మాట్లాడుకున్నాం. ఎందుకంటే మినిమమ్ 800-900 మెంబర్స్ వస్తారు అని చెప్పేసి మా అంచనా. అందుకు ఇంకా 2 డేస్‌కి ఎలాగో వంట అయినా చేయాల్సిందే కాబట్టి ప్రస్తుతానికి మేమే చేసుకుంటున్నాం అందరం అక్క చెల్లెళ్ళము. ఇక్కడ మా చిన్నోడు, మాతో పాటు మా పిల్లలు కూడా ఎంత హ్యాపీగా ఉన్నారు అంటే ప్రతి దాంట్లోనూ పార్టిసిపేట్ చేస్తున్నారు వాళ్ళు. ఇక్కడ చూడండి, కూరగాయలు అందించడం అవి ఇవి అన్నీ, ఇది లేదు అనుకోకుండా అన్నిట్లోనూ వాళ్ళు పార్టిసిపేట్ చేస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. మా ఇల్లంతా గోల గోల సందడిగా ఉంది. ఒకవైపు హ్యాపీగా ఉంది మా చెల్లెలికి పెళ్ళవుతుంది అని చెప్పేసి. ఇంకొక వైపు సాడ్‌గా కూడా ఉంది. ఎందుకంటే ఇంకా అది అందరికీ తెలిసిందే కదా! ఆడపిల్ల ఒకరింటికి వెళ్ళిన తర్వాత మనం ఫస్ట్ ఎలా ఉండేవాళ్ళమో సిస్టర్స్ అలా ఉండలేము. అది దాదాపు అందరికీ తెలిసిందే. I mean అంటే అండర్‌స్టాండింగ్ చేసుకుంటారని అనుకుంటున్నాను నా ఫీలింగ్.
ఇక్కడ మా మేనమామ చేశారనమాట అమ్మాయిని. మేనమామ లేదంటే మేనత్త ఉంటారు కదా, వాళ్ళు చేశారు పెళ్లి కూతుర్ని. ఇక్కడ ఉండే వాళ్ళంతా బంధువులు, అంటే మా పెద్దమ్మ కూతుర్లు, అలాగే మా పెద్దనాన్న కోడళ్ళు, మా వదినలు, అక్కలు అనమాట. అందరూ వచ్చారు. దాదాపు 50 to 60 members. చాలా హ్యాపీగా సందడిగా అయితే చేసుకున్నాం. మరీ గ్రాండ్గా అంటే హల్దీ ఫంక్షన్ అలా ఏమీ కాకుండా, మా అమ్మకి ఎందుకో మనకు అచ్చు రాదు హల్దీ ఫంక్షన్స్ అని ఒక నమ్మకం అనమాట తనకు. అందుకే మా అమ్మ మనోభావాలను దెబ్బ తీయకూడదు అనే ఉద్దేశంతో మేము సింపుల్గానే చేసుకున్నాము. హల్దీ ఫంక్షన్ అలాంటివి ఏమీ లేకుండా జస్ట్ మామూలు మిత్తి తీస్తారు కదా, అందరికీ తెలిసిందే. మిత్తి తీసి ఇలా పెళ్లి కూతుర్ని అయితే చేస్తున్నాము. మా మేనమామ చేస్తున్నారనమాట మా చెల్లెల్ని. ఇక్కడ పూలు తొడిగిచ్చేది మా మేనమామ కోడల అమ్మాయి, వాళ్ళ మా మేనమామ కొడుకు భార్య అనమాట. వాళ్ళు ఆ అమ్మాయి చేస్తుంది పెళ్లి కూతుర్ని. పక్కన మా వదిన ఇలా కట్టాలి ఇలా కట్టాలి అని అన్నీ చెప్తూ ఉంది తనకు. చాలా హ్యాపీగా అయితే జరిగింది. సింపుల్గా జరిగిన హ్యాపీగా జరిగింది. వీళ్ళ జంట కూడా చూడముచ్చటైన జంట, మా చెల్లెలు ఇంకా మా మరిదిది. నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను వాళ్ళ జంటను కూడా. ఇక్కడ ఫస్ట్ పూలదండ వేసిన తర్వాత అది పూల సూస్కెము అంటాం మేము, పెళ్లి కూతురు కడతారు. ఒక 5 మందికి ఇలా తలకు ఆనిచ్చి మళ్ళీ నెక్స్ట్ 4 మెంబర్స్కి ఆనిస్తారు. 4 మెంబర్స్కి ఆనిచ్చిన తర్వాత ఐదో మెంబరు తను పెళ్లి కూతురు అయ్యి ఉండాలి. లేదు అంటే 8 మెంబర్స్కి ఆనిచ్చిన తర్వాత 9th member పెళ్లి కూతురు అయ్యి ఉండాలి. అలా అనమాట. అలా అందరికీ చూపించిన తర్వాత తనకు అన్ని పూలు అన్నీ తొడిగిచ్చేసి ఇలా గూంగట్టు వేసి ఇంకా పెళ్లి కూతురుని అయితే చేసేసాము. ఇంకా నిఖా వరకు ఆ గూంగట్టు తీసి మొహం చూపించకూడదు అని అప్పట్లో, ఇప్పుడు అంత ఇదిగా ఎవరు లేరు కదా, మామూలు ఇంకా నార్మల్గానే ఉంటారు ఇంట్లో. ఇలా పెళ్లి కూతురు చేసింది అయిపోయిన తర్వాత తనకు స్వీట్, అది కొబ్బరి చక్కెర కలిపిన తురుము, కొబ్బరి తురుము చక్కెర కలిపిన స్వీట్ అనమాట. అది ఇచ్చి ఇలా అందరూ సలాం తీసుకుంటున్నారు. ఫస్ట్ ఆ అమ్మాయి అయిన తర్వాత వన్ బై వన్ ఇంకా ఎవరైతే రిలేటివ్స్ వచ్చింటారో వాళ్ళందరూ అమ్మాయికి గంధం అంటించి ఇలా తిప్పేసి సలాం తీసుకుంటారు. అదే చెప్పాను కదా, ఒకవైపు హ్యాపీగా ఉంది, మరోవైపు సాడ్గానే ఉంది. మా చెల్లెలు మమ్మల్ని అందరినీ వదిలేసి ఇంకొక ఇంటికి వెళ్ళిపోతుంది అని చెప్పేసి. మీ ఇళ్ళల్లో ఎలా జరుపుకుంటారు ఇలాంటి ఫార్మాలిటీస్ అనేది కామెంట్ చేయండి. మేమైతే ఇలా జరుపుకున్నాము. ఇక్కడ మా సిస్టర్ అనమాట తను. వన్ బై వన్ మేము అంతా కలిపి, మా పెద్దమ్మ కూతుర్లు మేము అంతా కలిపి 12 మంది అక్కా చెల్లెళ్ళము. చాలా పెద్ద ఫ్యామిలీ మాది. ఇక్కడ పువ్వులు తొడిగిస్తుంది మా రెండో మేనత్త, అంటే మా మేనమామ భార్య. మా అమ్మకి ఇద్దరు అన్నలు, తను ఇక్కడ వచ్చేసి మా రెండో సిస్టరు. తను కూడా స్వీట్ అందించి మామూలు సలాం తీసుకొని స్వీట్ అందించింది. ఇక్కడ వచ్చేసి మా మూడో చెల్లెలు. యాక్చువల్గా నేను కూడా సలాం తీసుకున్నాను. అది షార్ట్లో పెడతాను మీకు. అది షార్ట్గా వీడియో తీశాను అనమాట. అందుకు ఇప్పుడు ఈ వీడియోలో లేదు. నెక్స్ట్ ఆ షార్ట్లో అయితే అప్లోడ్ చేశాను. నేను రసం చేసి పూలు తొడిగిచ్చింది. ఇలా వన్ బై వన్ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ భోంచేసుకొని అందరం హ్యాపీగా నైట్ 12 అయిపోయింది. మెహందీస్ అవన్నీ పెట్టుకునే లోపు ఈయనే మా మేనమామ, మా చిన్న మేనమామ పెళ్లి కూతురికి అమౌంట్ ఇచ్చి మన హ్యాపీగా ఎంతైనా ఇవ్వచ్చు, తను సంతోషంగా ఇచ్చి మా చెల్లెలకి హ్యాపీగా కంగ్రాట్స్ చెప్తున్నాడు. ఇంకా ఇలా కంగ్రాట్స్ చెప్పి అందరం హ్యాపీగా ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు, టౌన్లోనే కాబట్టి. మళ్ళీ నెక్స్ట్ డే జోడేది కూడా వీడియో తీసి పెడతాను. Stay tune.